నమస్కారం. భారతదేశాన్ని ఒక రైతు పరిపాలించాలి అనేది నిజం చేసిన భారతరత్న చౌదరి చరణ్ సింగ్ వారి యొక్క జయంతి ఈరోజు. భారతదేశ ఐదవ ప్రధానిగా పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై జనవరి ఇరవై నాలుగు వరకు భారత ప్రధానిగా ఆయన పనిచేశారు. వారు రైతు ఉద్యమాన్ని నడిపి రైతుల పక్షపాతిగా రైతుల ప్రయోజనాలకి వ్యవసాయ మార్కెట్ ఉత్పత్తి బిల్లు అనేది ప్రవేశపెట్టిన ఘనత వారికి దక్కింది. మిగులు ఆయన స్వాతంత్ర సమరయోధులు. మొ మొదట్లో కాంగ్రెస్లో ఉన్న తర్వాత నెహ్రూతో వ్యతిరేకించి ఆయన లోక్దళ్ పార్టీ అలాగే రాజనారాయణ రామ్ మనోహర్ లోహియా వారి యొక్క మద్దతుతో రెండుసార్లు ఉత్తరప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. మొదట పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి కూడా యూపీ శాసనసభకి ఎన్నికై వరుసగా నాలుగు సార్లు, అలాగే యూపీ ముఖ్యమంత్రిగా, అలాగే ఆయన పోస్ట్ గ్రాడ్యుయేటు, వకీలు అయినా సరే వారి రైతుల యొక్క ఉద్యమానికి రైతు నాయకుడిగా ఆయన పేరు పొందారు. ఆయన ఆర్థిక మంత్రిగా, అలాగే ఉప ప్రధానిగా, హోమ్ మినిస్టర్గా, అలాగే వారు ఆఖరికి ఉప మన యొక్క భారతదేశానికి ఐదవ ప్రధా భారత ప్రధానిగా పనిచేయటం అనేది జరిగిందన్నమాట. ఐదో ప్రధానిగా వారికి ఇన్ని సేవలు అందించిన వీరికి భారతరత్న వారికి ఇవ్వటం అనేది కూడా జరిగిందన్నమాట. పురస్కారం అంటే వీరికి రెండు వేల ఇరవై నాలుగులో భారత రత్న పురస్కారం ఇవ్వటం అనేది జరిగింది. వీరు రచయిత కూడా. వీరు ఏడు పుస్తకాల వరకు రాశారు. అందులో ముఖ్యమైనది ఏంటంటే ఇండియన్ ఎకనామిక్ పాలసీ అనేది ఒక పుస్తకాన్ని రాశారు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదో సంవత్సరంలో. అలాగే జాయింట్ ఫార్మింగ్ ఎక్స్రేడ్ అని ఒక బుక్ రాశారు. అదే కాకుండా ఆయన జమీందారీ వ్యవస్థకి వ్యతిరేకంగా పనిచేసి ఒక పుస్తకం రాశారు, అబాలిషన్ ఆఫ్ జమీందారీ సిస్టమ్ అని. అంటే ఆయనకి గుర్తుగా లక్నోలో ఒక యూనివర్సిటీకి పేరు పెట్టారు, అలాగే ఎయిర్పోర్ట్కి పేరు పెట్టారు. వారి గౌరవ సూచకంగా వారికి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలోనే తపాలా బిళ్ళ అంటే పోస్టల్ స్టాంప్ విడుదల చేయడం అని కూడా జరిగిందన్నమాట. అంటే వీరు భారతరత్న చౌదరి చరణ్ సింగ్ ఐదో ప్రధానిగా మరి ఈరోజు వారి యొక్క జయంతి కాబట్టి వారి గురించి మనం చెప్పుకోవటం అనేది జరిగిందన్నమాట. ఆయన మా యూపీలో పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో వారు జన్మించారు. వారి కిసాన్ దివస్గా వీరి యొక్క జయంతిని మనం జరుపుకోవటం అనేది జరుగుతుందన్నమాట. అంటే రైతు దినోత్సవంగా జరుపుకోవటం అనేది జరుగుతుందన్నమాట. అంటే వీరు యూపీలో మంత్రిగా, అందుకే జనప జనతా జనతా పార్టీ నాయకునిగా, ఆయన ఉప ప్రధానిగా, అలాగే ప్రధానిగా వారి యొక్క దేశానికి సేవలు అందించిన సందర్భంగా వారి యొక్క మన యొక్క వారికి ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ దగ్గర నుంచి doctor Chaganti Narasimharao, retired principal, B J P ధార్మిక సెల్. నమస్కారం.